గతి తప్పిన జీవన విధానం పోషక విలువలు లేని ఆహారం నిత్యం ఒత్తిడితో ప్రయాణం చిన్న వయసులోనే బీపీ షుగర్ థైరాయిడ్ క్యాన్సర్ కిడ్నీ గుండె సమస్యలు తదితర దీర్ఘకాలిక వ్యాధులు ప్రమాదకర రోగాలతో బతుకు భారం ఇవి నేటి ఆధునిక సమాజంలో కనిపిస్తోన్న ఆవేదన భరిత పరిస్థితులు అక్కడ ఇక్కడ అని కాదు మెట్రో నగరాల నుంచి మారుమూల గ్రామాల వరకు అంతటా అనారోగ్య సమస్యలు ఆందోళన కలిగిస్తున్నాయి మరి ఇలాంటి పరిస్థితిలో మనల్ని మనం కాపాడుకుని సంపూర్ణ ఆరోగ్యం సాధించాలంటే మన ముందున్న ఏకైక దారి ప్రకృతి జీవన విధానమే అసలేంటి ఈ విధానం ఎలాంటి పద్ధతులు పాటించాలి ఏ నియమాలు ఆచరించాలి ఆహార జాగ్రత్తలేంటి తదితర పూర్తి సమాచారం తెలుసుకోవాలని అనుకుంటున్నారా అయితే రండి స్వతంత్ర శాస్త్రవేత్త ఆహార ఆరోగ్య నిపుణులు పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ ఖాదర్ వలీ మరియు ఆయన కూతురు డాక్టర్ గారి ద్వారా పరిపూర్ణ ఆరోగ్యానికి ప్రకృతి జీవన విధానాలు తెలుసుకోండి నేస్తం ఫౌండేషన్ కర్షక సేవా కేంద్రం నిర్వహణలు రెండు పేల ఇరవై నాలుగు జులై పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో మూడు రోజుల పాటు జరగనున్న ఆరోగ్య అవగాహన కార్యక్రమానికి హాజరుకండి గుంటూరు జిల్లా పుల్లెడుగుంట దగ్గరలో కొర్సెపాడు గ్రామంలోని రైతు నేస్తం ఫౌండేషన్ రైతు శిక్షణ కేంద్రంలో ఈ ప్రత్యేక కార్యక్రమం జరుగుతుంది బీపీ షుగర్ థైరాయిడ్ గ్యాస్టిక్ తదితర దీర్ఘకాలిక వ్యాధులతో పాటు క్యాన్సర్ కిడ్నీ గుండె సంబంధిత రోగాల నివారణ నియంత్రణ కోసం ఆచరించాల్సిన జీవన విధానాలను డాక్టర్ సరళ డాక్టర్ ఖాదరవల్లి వివరిస్తారు సిరిధాన్యాలు కషాయాలతో కలిగే ప్రయోజనాలను తెలియజేస్తారు యోగా సాధన ధ్యానం వ్యాయామం తదితర విషయాలతో ఆరోగ్యానికి కలిగే మేలుని వివరించడంతో పాటు వాటి సాధన మెళకువలు తెలియజేస్తారు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందించడంతో పాటు అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేసే పద్ధతులపై అవగాహన కల్పిస్తారు అంశాల ఒక్కో రోజు ఒక్కో విషయంపై సంపూర్ణ అవగాహన కల్పించి సంపూర్ణ ఆరోగ్య సాధన దిశగా మిమ్మల్ని సంసిద్ధులను చేస్తారు ఈ కార్యక్రమానికి హాజరయ్యే ఆరోగ్య ప్రేమికులకి మూడు రోజుల పాటు రైతునేస్తం ఫౌండేషన్లోనే చిరుధాన్యాలతో భోజన సదుపాయం ఉంటుంది ముందుగా పేర్లు రిజిస్టర్ చేసుకున్న యాభై మందికి వసతి కల్పించటం జరుగుతుంది ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా పేర్లు రిజిస్టర్ చేసుకోవచ్చు మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు నైన్ సెవెన్ జీరో ఫైవ్ త్రీ ఎయిట్ త్రీ ట్రిపుల్ సిక్స్ నైన్ డబుల్ ఫైవ్ త్రీ ఎయిట్ డబుల్ ఫైవ్ త్రీ టూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఇతరులకు షేర్ చేయండి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి